విజయదశమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని కన్యకా పరమేశ్వరి ఆలయాలు మరియు శక్తి ఆలయాలలో అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారు సింహవాహినిగా 10 చేతుల్లో 10 ఆయుధాలను ధరించి రౌద్ర రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహిషాసుర మర్దినికి ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించడం, ఎరుపు రంగు పువ్వులతో పూజించడం శుభప్రదమని భక్తులు నమ్ముతారు. ఈ రోజు అమ్మవారిని పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారని, జీవితంలో కలిగే అన్ని భయాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మంత్ర తంత్ర యంత్రాలన్నీ జగన్మాతలోనే చేరుతాయని, ఆ జగన్మాతే మహిషాసుర మర్దిని అని పురాణ ఐతిహ్యం. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తిలోని నల్లగంగమ్మ ఆలయంలో ఉభయదారుడిగా శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ అమ్మవారికి సారెను సమర్పించి మ్రొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ కమిటీ చైర్మన్ ఖంటా రమేష్ సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి దర్శనం అనంతరం విజయ్ కుమార్ నాయుడును ఆలయ మర్యాదలతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.